నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే జ- జరుగుతుందండి. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు, గొర్రెలు ఎక్కువగా వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ ఎదురుగా చూస్తుండేది వచ్చేసి ఎంట్రన్స్ అండి. దాదాపు ఇప్పుడు ఎనిమిది పదహైదు టైం అవుతుంది. ఈ టైంకి కానీ మంచు చలి అయితే ఎక్కువనే ఉన్నది. అయినా ఆ, పొద్దున్నే ఐదు నుంచే మార్కెట్ స్టార్ట్ అయితే అయిపోతుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు వస్తాయి. ఒక ఛానల్లో ఆ, మేకలు మేకపోతులు, ఇంకో ఛానల్ గొర్రెలు పొటేళ్ళు. ఒక ఛానల్ పేరు CKS agritech ఒక ఛానల్ ఉంది. సికేఎస్ న్యూస్ హంట్ అనే ఛానల్ ఒకటి ఉందండి. రెండు ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంతలోకి వెళ్ళి రేట్లు ఏవైతే చూద్దామని. మ- మీకు ఎవరికైనా టెంపో వెహికల్ కావాలంటే మన టెంపో వెహికల్ కానీ అందుబాటులో ఉంటుంది. మన నెంబర్ కానీ triple eight six double five three seven one nine. దాదాపు నాలుగు బండ్లు అయితే మన దగ్గర అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అన్ని రాష్ట్రాలకి అన్ని స్టేట్లకి అయితే వెళ్తుంటాయి. దాంట్లో పాటు టెంపోలలో వేసే మ్యాట్లు కానీ మన దగ్గర ఉంటాయండి, ఆ, ఫోమ్ మ్యాట్లు అయితే. ఫుల్ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడొచ్చు.